Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 55వ కీర్తన 18వ చరణం. నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదికి రాకున్నట్లు సమాధానము కలుగు చేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఉదయకాందు మనందరితో వాగ్దానం ద్వారా ఇస్తున్న మాట ఏంటంటే, చూడండి, మన శత్రువులు, దావీదుకు కూడా ఆ రోజు శత్రువులు అనేకులు ఉన్నారు. శత్రువులు అనేకులు ఉంటే దావీదు అంటున్నాడు, అయినను వారు నా మీదకి రాకున్నట్లుగా సమాధానము కలుగు చేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. ఆమేన్. ఆ రోజు దావీదును విమోచించినట్లుగా నా ప్రభు నిన్ను విమోచిస్తానని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. చూడండి, నీ మీద శత్రువులుగా ఎవరైతే ఉన్నారో ఈరోజు ప్రభు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. వారు నీ మీదకి రాకున్నట్లుగా, శత్రువులు ఉంటారు, కానీ వారు నీ మీదకి రాకుండా ప్రభు నీకు సమాధానం కలుగు చేస్తాడు అని నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. దావీదు అదే అన్నాడు, అయ్యా నా శత్రువులు అనేకులు ఉన్నారు, అయినను వారు నా మీదకి రాకున్నట్లుగా నాకు సమాధానము కలుగు చేసి నన్ను విమోచించి ఉన్నావు. హల్లెలూయా. ఆయన విమోచించే దేవుడు, శత్రువులు చేతికి చిక్కకుండా కాపాడే దేవుడు ఆయనే. నీకు ఒకవేళ శత్రువులుగా ఎవరైనా ఉన్నారేమో, నా ప్రభు వాళ్ళందరినీ కూడా వారందరి చేతి నుంచి నా ప్రభు మిమ్మల్ని విడిపించును గాక. కాబట్టి వాగ్దానం నమ్మండి. దావీదు కూడా శత్రు భయంతో పారిపోతూ పారిపోతూ ఉన్నప్పుడు ఈ రచన రాశారనమాట. అందుకే అంటున్నాడు, అయ్యా నా శత్రువు అనేకులు ఉన్నారయ్యా, అయినప్పటికీ వారు నా మీదకి రాకున్నట్లు ఏం చేశావు? వారు నా మీదకి రాకున్నట్లుగా సమాధానము కలుగు చేసి నన్ను విమోచించావయ్యా, నన్ను కాపాడావయ్యా అంటున్నాడు. హల్లెలూయా. నిన్ను కూడా నా ప్రభు కాపాడునుగాక. ప్రతి ఇబ్బంది కొలుములోంచి నా ప్రభు మీకు విమోచన కలుగు చేయునుగాక. ఆయన విమోచించే దేవుడు అంటండి. అక్కడ అంటున్నాడు చూడండి, అయినను వారు నా మీదకి రాకున్నట్లుగా సమాధానము కలుగు చేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. దావీదు ప్రాణాన్ని విమోచించిన దేవుడు ఈ ఉదయకాందు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీ ప్రాణాన్ని శత్రువు చేతికి చిక్కకుండా నేను విమోచిస్తాను, నేను విడిపిస్తాను. సాతానుడు పేతురు రాసిన పత్రికలో గర్జించు సింహం వలె ఎవరు మృంగుదుమా అని చూస్తున్నట్లుగా అలాగా నీ మీద పన్నాగం పొందుతున్నారేమో. అందుకే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీ శత్రువుల చేతి నుంచి నిన్ను విడిపిస్తాను, దావీదు రాసిన కీర్తనే 123వ కీర్తనలో ఉంటుంది. నా శత్రువు ఎదుట నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు, నా గిన్నె నుండి పొంగి పొర్లుచున్నది, నూనెతో నా తల అంటి ఉన్నా అంటున్నాడు దావీదు. హల్లెలూయా. దావీదును విడిపించిన దేవుడు, శత్రు భయం నుంచి దావీదును విడిపించి కాపాడి విమోచించిన దేవుడు నిన్ను విడిపించి విమోచించునుగాక, నిన్ను రక్షించునుగాక, సంరక్షించునుగాక. ఆయన సమస్తము చేయగలిగిన దేవుడు. దావీదు వలె ధైర్యంగా ఉండు. కింద అధ్యాయంలో కూడా ఉంటాడు కదా, అంటాడు చూడండి. నీ భారము, 22వ చరణం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనివ్వడు. హల్లెలూయా. నీ భారం ఏమున్నా ఆయన మీద వెయ్యి. అందుకే అంటున్నాడు, నువ్వు నీతిమంతుడుగా ఉంటే, యేసుక్రీస్తు ప్రభువు రక్తంలో కడగబడిన వాడిగా ఉండి, నువ్వు యేసయ్యను అంగీకరించి ఆయన చేత నీతిమంతుడుగా పిలువబడితే, ప్రభు అంటున్నాడు, నీతిమంతుడు ఎన్నడని కదలనివ్వడు ఆయన. ఆయన మీద ఆనుకో, ఆయన మీద ఆధారపడు. నీ భారం ఏమున్నా, శత్రువు భారం ఉందా, ఏ భారం ఉన్నా నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. శత్రువు చేతి నుంచి నిన్ను విడిపించి నీకు సమాధానం కలుగు చేస్తాను, నిన్ను విడిపిస్తాను, నిన్ను విమోచించి నీకు సమాధానం కలుగు చేస్తాను, నీ ప్రాణాన్ని నేను విడిపిస్తాను, కాపాడుతాను అంటున్నాడు అండి. ఎంత గొప్ప మాటలు కదా. ప్రభు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, ప్రతి శత్రువు నుంచి నా ప్రభు నిన్ను విడిపించునుగాక, ప్రతి శత్రువు భయం నుంచి నా ప్రభు నిన్ను విడిపించునుగాక, విమోచించునుగాక, నీ ప్రాణాలను సేద తీర్చునుగాక, నీ ప్రాణాలని కాపాడునుగాక, నీ ప్రాణాలను విమోచించునుగాక. దేవుడు వాగ్దానం ద్వారా ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట, నీ శత్రువును నీ మీదకి రాకుండా చేసి, అంత మాత్రమే కాదు, రాకుండా చేయకపోవటమే కాదండి, నీకు సమాధానం కలుగు చేసి నీ ప్రాణాన్ని నేను విమోచిస్తానని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాను. ఇంతకంటే ఇంక నీకేముందండి, ఇంకేందండి ధైర్యం? ఇంకా ధైర్యం అదే మన ధైర్యం. ఆయన మాటలు జీవపు ఊటలండి. ఆయన మాటలు బాధల నెమ్మది కలుగు చేసేవి. అందుకే ప్రభు వాగ్దానం ద్వారా మనతో మరొకసారి మనల్ని బలపరుస్తానికి ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమనంటే, శత్రువుల చేతి నుంచి విడిపిస్తాను. నీకు అనేక శత్రువులు ఉండొచ్చు, అనేకమైన వారు ఉండొచ్చు నీకు వ్యతిరేకంగా, అయినా వారిని విడిపిస్తాను. వారు నీ మీదకి రారు, ఉన్నా వారు అక్కడే ఉంటారంతే, నీ మీదకి మాత్రం రారు. హల్లెలూయా. ధైర్యంగా ప్రభు సన్నిధిలో గడుపు, ధైర్యముగా దేవుని మీద నీ భారం వేయి. ఏది ఏమైనా నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనివ్వడు, నీ ప్రాణాన్ని ఆయన విమోచించి కాపాడతాడు. కనుక ఈ వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబస్తుల పట్ల, ఈ వాగ్దానం ఎంతమంది అయితే విశ్వసిస్తున్నారో, నమ్ముచున్నారో వారందరి పట్ల నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. ఒక చిన్న విజ్ఞప్తి, అందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. మళ్ళా కరోనా వైరస్ వస్తుందని టీవీ వార్తల ద్వారా తెలియజేస్తున్నారు. కనుక అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, ప్రార్థనలో ఉండండి. దేవుడు ఏ తెగులు నీ గుడారానికి సమీపించకుండా దేవుడు చేయునుగాక, నీ కుటుంబాన్ని రక్షించునుగాక. ఏ తెగులు నీ కుటుంబంలో ఈ 2025లో సోకకుండా నా ప్రభు కాపాడునుగాక. కాబట్టి టేక్ కేర్, జాగ్రత్తగా ఉండండి, భయపడవాకండి. దేవుని సన్నిధిలో ఎక్కడికి వెళ్తున్నా జాగ్రత్త వహించండి. కనుక ఆ వైరస్ మన ఆంధ్రాకి రాకుండా, ఈ భూప్రపంచం మీద ఎవరి మీదకి రాకుండా, కొన్ని దేశాల్లో వచ్చినాయి, మన ఇండియాకి రాకున్నట్లుగా మీరందరూ కూడా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మీరు జాగ్రత్తగా ఉండండి. Praise the Lord.